పే చేయాలని చెప్పి నేను కోరుతున్నా అధ్యక్ష. అధ్యక్ష నన్ను మాట్లాడిన అధ్యక్ష ఒక 5 నిమిషాల పాటు.
15 నిమిషాలు అయింది రాజేంద్ర గారు.
అధ్యక్ష
అందరికి అంత ఇచ్చినాం.
ఇవాళ
Please please conclude, please conclude,
మొన్న యూనిఫామ్ ఎగ్జామ్స్ రాసినారు అధ్యక్ష. చాలామంది ఎస్ఐలు కావచ్చు, లేకపోతే కానిస్టేబుల్ కావచ్చు, చాలాసార్లు చెప్పినారు. కానీ ఏ మంత్రి గారి దగ్గర పోయినా ఏంటంటే ముఖ్యమంత్రి గారి దగ్గర చేర్చిందా లేదా తెలియదు, కానీ కొన్ని లక్షల మంది మళ్ళా మాకు అవకాశం వస్తలేదు సార్, ఈ ఎగ్జామ్స్ అంటే కేవలం ఫిజికల్ టెస్ట్ అయినా సార్, మెంటల్ ఎబిలిటీ ఉన్న వాళ్ళకు లేదా అని చెప్పి వాళ్ళు వచ్చేస్తున్నారు. వాళ్ళు డీజీపీ ఆఫీస్ దగ్గర పోయిండు, అనేక మంది మంత్రి చాంబర్ దగ్గర పోయింది కాబట్టి వాళ్ళు 3.8 మీటర్స్ లాంగ్ జంప్ ఏదైతే ఉండేనో గతంలో వాళ్ళు 4 మీటర్స్ పెట్టినారు అని చెప్పి 800 మీటర్లు దాన్ని 1600 పెట్టినారని చెప్పి అన్నారు. ఇంకొక కండిషన్ షార్ట్ పుట్ దగ్గర చెప్పిందో, దయచేసి వాళ్ళు పక్షులకే తిరుగుతున్నారు కాబట్టి వాళ్ళ విషయంలో కొంత మానవతా కోణంలో ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలని చెప్పి ఆ సమస్య రిజాల్వ్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉంటాను అధ్యక్ష. అధ్యక్ష
మీరు రిపీట్ చేయండి, ఏం చేయాలంటారు అనేది.
సార్, వాళ్ళకి
ఇవాళ ఏం కోరుతున్నా అండి?
ఏ క్వశ్చన్ పేపర్లు అయితే కొన్ని క్వశ్చన్లు తప్పొచ్చి వాళ్ళకు 7 మార్కులు 6 మార్కులు మాకు తక్కువ వస్తున్నాయి, అవి కనుక కలిపితే మాకు ఎలిజిబిలిటీ వస్తుందని చెప్పి భావిస్తున్నారు అధ్యక్ష. దానికి లాంగ్ జంప్ 3.8 ఉన్నది కూడా అలౌ చేయమని చెప్తున్నారు అధ్యక్ష. 3.8 గతంలో ఉండే
please please.
అధ్యక్ష. అధ్యక్ష ధరణి విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ధరణి విషయంలో గొప్ప విప్లవం రావాలి. ఏ రాష్ట్రంలో ఏ దేశంలో అయితే మంచి ఈ ల్యాండ్ డిస్ప్యూట్ లేకుండా ఉంటుందో 2% జీడిపి పెరుగుతా అని చెప్పి చాలాసార్లు చెప్పాను అధ్యక్ష. అయితే ఎవరి కారణాల వల్ల అయింది ఏమైనా పక్కన పెడితే చాలామందికి వాళ్ళ బాధ ఎక్కడైతుంటే వాళ్ళకు ఉన్న సర్వే నెంబర్లు వేరే దాంట్లో పడడు, వాళ్ళకు ఉన్న ఎక్స్టెంట్ అవన్నీ మంత్రివర్గ ఉపసంఘం కూడా ఇచ్చి ఉన్నది కాబట్టి అవి చిన్న ఇష్యూ కాదు అధ్యక్ష. వాళ్ళ కళ్ళ ముందే రైతు బంధు ఇతరులకు పడుతున్నప్పుడు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ రావాల్సిన రైతు బంధు 10,000 రూపాయలు 20,000 రూపాయలు రాకపోతే ఇబ్బంది పడుతుంది కాబట్టి కొంత ఆలోచన చేయమని చెప్పు, తక్షణమే ఆ సమస్య పరిష్కారం కావాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష.
CM గారు, రాజేందర్ గారు
అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష
కంక్లూడ్ చేయండి మీరు.
గతంలో ఈ కబ్జా కాలం తీసేసిన తర్వాత అధ్యక్ష కొన్ని సమస్యలు వచ్చినాయి, పాత ఎప్పుడో అమ్ముకొని పొరలు కూడా వచ్చినాయి కాబట్టి ఆ సమస్యలన్నీ కూడా ఆ కబ్జా కాలం తీసేయడం ద్వారా వచ్చినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే వాళ్ళ దగ్గర జీతాలను కొనుక్కున్న భూములు కావచ్చు, వాళ్ళ దగ్గర పని చేసుకుని సస్తాలు కొనుక్కున్న భూములు కావచ్చు, ఆ ఇబ్బందులు అవుతా ఉన్నాయి. మళ్ళీ కొంతమంది ఏమో పాపం వచ్చి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, కొంతమంది ఏమో డబ్బులు డిమాండ్ చేసేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి అలాంటి వాటిని ఏదైనా ఒక పద్ధతి పెట్టి మనకు ఎక్కడ కోర్టుకు పోవాలి తప్ప వేరే పద్ధతి లేకుండా ఉండే కాబట్టి ఈ మధ్య కాలంలో రెవెన్యూ అధికారులను గ్రామాలకు పంపించే సమస్యలను కూడా పరిష్కరించే ప్రయత్నం చేస్తూ ఉండే కాబట్టి కొంత వేగవంతం చేసి ఆ సమస్య పరిష్కారం కావాలని చెప్పి తమ ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్న అధ్యక్ష. అధ్యక్ష, అదేవిధంగా ఈ ఫీ రియంబర్స్మెంట్ అనేది అధ్యక్ష 2020-21, 2020-21లో డిగ్రీ కాలేజీలకు కానీ జూనియర్ కాలేజ్ కానీ కొంత వచ్చింది. 2021-22 అసలే రాలేదు. 2022-23 బకాయిలు ఇంకా ఉన్నాయి కాబట్టి దానివల్ల ఏమవుతుందని వాళ్ళకు ఇస్తలేదు అధ్యక్ష, సర్టిఫికేట్ ఇస్తలేదు అధ్యక్ష. సర్టిఫికేట్ ఇస్తలేదు కాబట్టి వాళ్ళు ఇతర పై చదువులకు పోవాలన్నా లేకపోతే ఏదైనా అబ్రాడ్కు పోవాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి దయచేసి ఆ సమస్య కొంత పరిష్కరించాలని చెప్పి నేను కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, గల్ఫ్ కార్మికుల కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో ఒక 500 కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టింది అధ్యక్ష. ఇప్పటికీ వారు దాని పట్ల సంపూర్ణమైన అవగాహన ఉంది అధ్యక్ష. నేను ఒకటే కోరుతున్నాను అధ్యక్ష, ఇప్పటికైనా ప్రభుత్వ పరంగా ఏదైనా ఒక సెంటర్ పెట్టి వాళ్ళు మోసపోకుండా ఉండడం కోసం, బ్రోకర్ల బారిన పడకుండా ఉండడం కోసం, పోయిన వాడికి 15,000 రూపాయల జీతం అంటే 15,000 రూపాయల జీతం పలానా కంపెనీలో ఉంటట్టుగా కొంత అట్లాంటి ఒక మెకానిజం ఉండాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్న అధ్యక్ష.
క్లోజ్ చేయండి, కంక్లూడ్ చేయండి. మీరు కంటిన్యూగా మాట్లాడుకుని పోతే ఎట్లా? చాలా చాలా టైం అయింది మీకు ఇచ్చింది కూడా.
అధ్యక్ష అధ్యక్ష అట్లనే అధ్యక్ష, నిన్న కూడా చెప్పినా మొన్న కూడా చెప్పినా, విశ్వవిద్యాలయాలు మీకు తెలుసు, పేదలు 95% పేదలంతా కూడా విశ్వవిద్యాలయాలు చదువుతున్నారు అధ్యక్ష.
Please conclude, please conclude.
ఎందుకంటే ప్రైవేట్ విశ్వవిద్యాలయంలో ఉన్నోళ్ళకి అయిపోయినాయి, పేదలకేమో మన విశ్వవిద్యాలయాలు అయిపోయినాయి. అక్కడ వాళ్ళ డైట్ ఛార్జెస్ మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ నుంచి వెళ్ళి 1500 2000 రూపాయలు తెచ్చుకోవాలంటే కష్టమైంది అధ్యక్ష. నేను కోరుతున్నా, వారికి తెలుసు ఆనాడు మనం ఏ భోజనం అయితే ఆ హాస్టల్లో తిని గొప్పగా ఉండెనో ఇవాళ అట్లాంటి భోజనం లేదు అధ్యక్ష, అట్లాంటి సౌకర్యం లేదు అధ్యక్ష. బాగుపడ్డమా బతికి చెడ్డమా అని చెప్పి మీరు అంటూ ఉంటారు కాబట్టి ఇవాళ అక్కడ బాగుపడలేదు అధ్యక్ష, బతికి చెడ్డం కాబట్టి ఆ పేదలు చదివే విశ్వవిద్యాలయాల్లో సంపూర్ణంగా డైట్ ఛార్జెస్ ప్రభుత్వంపై పే చేయాలని చెప్పి తమ ద్వారా నేను కోరుతున్నా అధ్యక్ష. మనకు వారు చదువుకుంటామని నాకు తెలిసి 15 రూపాయల ప్యాకెట్ మనీ కూడా వచ్చే అధ్యక్ష. ఇప్పుడు కూడా అవసరాన్ని బట్టి పేద కుటుంబాల మీద భారం పడకుండా ఉండడం కోసం చేయాలని చెప్పి కోరుతున్నా అధ్యక్ష. అదేవిధంగా వారు పేద పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చేంత వరకు.
రాజేందర్ గారు, సీఎం గారు.
అధ్యక్ష, ద్రవ్య వినిమయ బిల్లుకు సంబంధించి గౌరవ శాసన